ప్రార్థన, వాక్యము మనకి ఆత్మీయ యాత్రలో దారి చూపించే రెండు కళ్ళు లాంటివి. మనము వెళ్ళే దారిలో చక్కగా నడవాలి అంటే మన కళ్ళు చక్కగా పనిచేయాలి. అలాగే ఆత్మీయ యాత్రలో మనము ముందుకి కొనసాగాలి అంటే ప్రార్థన, వాక్యము రెండు మనలో ఉండి మనకు కళ్ళ వలె దారి చూపిస్తాయి. అందుకే ప్రతిరోజు నువ్వు నీ జీవితంలో ప్రార్థనకు, వాక్యమునకు సమయము కేటాయించు. ఇవి రెండు ఎవరి జీవితంలో అయితే ఉండవో వారి జీవితము గందరగోళముగా ఉంటుంది. ఎటు వెళ్తున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నారో తెలియదు, ఒక గురి అంటూ ఉండదు వాళ్ళకి. ఎప్పుడైతే నీ జీవితంలో ప్రార్థన, వాక్యము ఉంటుందో అప్పుడు నీకు దేవుని చిత్తము ఏంటో తెలుస్తుంది. దేవుని మార్గములో ఎలా నడవాలో తెలుస్తుంది. నువ్వు పరిశుద్ధముగా ఎలా జీవించాలో నీకు తెలుస్తుంది. నీ ఆత్మీయ యాత్రలో ఒక లాంతరులాగా నీకు ఇవి పనిచేస్తాయి. కాబట్టి ప్రతిరోజు నీ జీవితంలో ప్రార్థనను, వాక్యమును విడవకు. ప్రభువు కృప నీకు తోడై ఉండునుగాక. ఆమేన్.